ఏ, యాడికి పోతే నీకేమి?
అంటే ఏం అడగకూడదు అది కూడా?
ఆ?
అన్న, యాడికి పోతాను?
లే, యాడికి పోతే నీకే? ఏ బాబు.
నా ఇష్టం, ఏం నేను అడుగుతాను.
ఏ, యాడికి పోతే నీకేమి? ఏయ్.
మాట్లాడేది.
యాడికి పోతాను?
మీరిద్దరు వాళ్ళకి మాట్లాడేది.
నువ్వు అట్లా అడగకూడదు బాబు, యాడికి పోతే నీకేమి?
నైనా, మీరిద్దరు వాళ్ళకి మాట్లాడేది.
పెద్దయినా మీ తాతనా?
ఆయన యాడికి పోతే నీకేమి?
కాదు, కాదు, మీరిద్దరు ఏంటికి ఇప్పుడు మాట్లాడుతాండేది? కాదు, మీరిద్దరు ఏంటికి ఇప్పుడు మాట్లాడుతాండేది?
అన్న, యాడికి పోతాను అన్న?
లే, ఆయన యాడికి పోతే నీకేమి?
నేను ఎక్కడ
నా ఇష్టం, నేను అడుగుతా. ఏం మీ పెద్దయినా మీ అబ్బాయినా?
మా పెద్ద కాబట్టి చెప్తాను.
ఏంటికి మాట్లాడదు?
నువ్వు ఖచ్చితంగా దెబ్బలు తింటావు.
ఏ, మీరు మాట్లాడద్దు, మీరు.
ఏ, నువ్వు దెబ్బలు తింటావు నువ్వు.
నో,
ఏ, పడతాది చెప్తాను.
ఆగా, ఆగా, ఆగా.
ఆయన ఆడికి పోతే నీకేమి?
మీరేమి ఇప్పుడు నీ నా గురించి
నో. నేను నీకు దెబ్బలు పడతాయి. ఆయన ఆడికి పోతే నీకేమి?
నా ఇష్టం, నేను అడుగుతా. ఇదేమి నువ్వు మీ పెద్దయినా మీ అబ్బాయినా?
ఇదేమి?
ఏ, మా పెద్ద అయిపా.
మీ పెద్దయ్య.
ఏ, దెబ్బలు తింటావు, దెబ్బలు తింటావు, చెప్తాను.
కొట్టు.
ఆ?
కొట్టు.
ఆయనకి ఏం అడుగుతున్నావు నువ్వు?
ఇది ఎట్లుందంటే
ఆ?
యాడికి పోతాను అన్న?
ఆహా.
యాడికి పోతాను?
నేను
లే, ఆ మాట అడగద్దు నువ్వు. యాడికి పోతే నీకేం లే మా
టౌనే మధ్య.
నేను అడుగుతాను.
బాబు చూడమ్మా, దెబ్బలు తింటావు.
కొట్టు.
నన్ను చెప్పొద్దు, నువ్వు ఎందుకు చెప్తావు? చెప్పొద్దు, నీకు ఎందుకు చెప్తావు నువ్వు?
ఏమి?
యాడికి పోతాను?
నా టౌనే.
నువ్వు వాడికి చెప్పొద్దు, ఎందుకు చెప్తావు? నేను అడగద్దు నువ్వు. నువ్వు దెబ్బలు తింటావు, చెప్తాను.
ఇది ఎట్లుందంటే ఉంటే తెంగుతుందామా అన్నట్టుంది కాపురం వీళ్ళిద్దరు.
ఏంటి బాబు అన్న, ఇంకోసారి అన్న.
ఉంటే తెంగుతుందామా అన్నట్టుంది కాపురం వీళ్ళిద్దరు.
ఏ.